అందరికీ నమస్కారం. Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కె రామలక్ష్మి గారు రచించిన అందుకో ఈ ప్రేమలేఖ అనే ఒక కథ విందాం. ఇది ఒక భార్యాభర్తల అనురాగ వల్లరి లేఖ. మరి కథలోకి వెళ్దామా? కలం మూసి ఒళ్ళు విరుచుకున్నాడు భాస్కరం. కాగితాలన్నీ జాగ్రత్తగా దొంతర పెట్టాడు. డ్రాయర్ సొరుగులాగి ఓ గుండు సూది తీసిపెట్టాడు. ఆప్యాయంగా మడతపెట్టి కవర్లో పెట్టాడు. కొస నాలికతో కవర్ అంటించాడు. కవర్ మీద అనురాధ అని వ్రాశాడు. టేబుల్ లైట్ ఆర్పి లేచి నిలబడి ఒళ్ళు విరుచుకున్నాడు. వెళ్ళి కిటికీ దగ్గర నిలబడ్డాడు. రాత్రి కొంచెంగా వర్షం పడింది. పెరట్లో పారిజాతం గుమాయిస్తోంది. ఇంటి ముందు రాధా మనోహరం గుత్తులు గుత్తులుగా పూసి బరువుగా వంగింది. వర్షంలో తడిసి పువ్వులు ఆకులు అందంగా ఉన్నాయి. పది గంటలకల్లా ముహూర్తం కావటం వల్ల ఇంట్లో కొంచెం అలికిడి వినిపిస్తోంది. అప్పుడే పూర్తిగా చీకట్లు విడిపోలేదు. ఇంతమంది చుట్టాలున్న ఈ ఇంట్లో ఎక్కడ ఉందో అనురాధ అనుకుంటూ కిటికీలోంచి చూస్తున్నాడు భాస్కరం. చిన్న పావడ జాకెట్టు వేసుకుని ఓ అమ్మాయి అప్పుడే రాధా మనోహరం గుత్తులు కోయటానికి తాపత్రయపడుతోంది. ఆ పిల్ల కనపడటం ఎంతో సంతోషం కలిగించింది భాస్కరానికి. పాప అని పిలిచాడు. పాప తల ఎత్తి చూసింది. ఇటురా అని చేయి ఊపాడు. చిన్న కాళ్ళు తడబడేంత త్వరగా మెట్లెక్కి పైకొచ్చింది పాప. నీకు పెళ్లి కూతురు తెలుసా అడిగాడు. ఓ అని తల ఊపింది అమ్మాయి. అయితే ఈ కవర్ ఇస్తావా? గుండె దడదడమంటూ ఉండగానే అడిగాడు. ఎందుకు అంది అమాయకంగా పాప. ఉట్టినే అన్నాడు ఏం సమాధానం చెప్పాలో తెలియక. సరే అని కవర్ అందుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. తేలిగ్గా నిట్టూర్చి మంచం మీద వాలాడు భాస్కరం. కాటుక కళ్ళు తెరుస్తూ తెరుస్తూ ఉంటుంది రాధ అనుకున్నాడు. ఇంకా నిద్ర పూర్తిగా వదలకుండానే ఈ ఉత్తరం చదువుకుంటుంది. ఏం జవాబిస్తుందో అనుకుంటూ నిద్రపోదామని ప్రయత్నించాడు భాస్కరం. అనురాధని తట్టి లేపింది పాప. వాడిన పువ్వులాగా ఉంది అనురాధ. కవరు పడవేసి పారిపోయింది పాప. ఆతృతతో వణికే చేతులతో కవరు చించింది రాధ. రాధ, తలగడకు తలాంచి ఉత్తరం చదువుకుంటావు కదూ? నీ జుట్టు చిందరవందరగా ఉంటుంది. అలవాటుగా మణికట్టుతో కళ్ళ మీద పడే ముంగురలను పైకి తోసుకుంటూ చదువుతావు. చదివి నవ్వుకుంటావు కాబోలు. అవునా? నువ్వు సంతోషంగా ఉన్నావు. నిజానికి కన్నీరు విషాదానికి ఆనందానికి కూడా దగ్గరే కదా. రాధ, నిన్నీ రోజంతటికీ ఒక అరగంట చూశానేమో.
ఏదో హుందాగా వచ్చింది నీలో. కళ్ళు బరువుగా వాలున్నాయి. పసుపంటి నీ చీర గమ్మత్తుగా ఉంది. అందంగా పెళ్లిబొట్టు, బొగ్గన చుక్క, పరుగే గాని నడకరాని నువ్వేనా అనిపించింది. నాకేసి చూస్తావేమో అని ఎంతో ఆశపడ్డాను. కానీ ఈ దీనుడిపై అనుగ్రహం తప్పింది. రాధా, ఒక విధంగా ఈసారికిది ఆఖరిసారి చూడటం అనిపించింది. ఎందుకో తెలుసా? తెల్లవారి పది గంటలు దాటేసరికి నువ్వు పరాయిదానివి అయిపోతావు. నాకు తెలిసిన రాధని మళ్ళీ కలుసుకుని సెలవు తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు నాకు. గత ఇరవై ఏళ్లుగా ఆరాధించి ప్రేమించిన అమ్మాయివి కదా నువ్వు. నీ దగ్గర సెలవు తీసుకోకపోతే ఎలా? అందరికీ పాదాభివందనం చేశావు ఉదయం. నాకు చేసుంటే ఇలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండు అని దీవించేవాణ్ణి. కానీ నీకు తెలుసు నేను మాటకారిని కానని, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలనే నా కోరిక రాధ. కానీ జీవితం అంతా కూడా పూల బాట కాదు. నా పదో ఏట అనుకుంటాను మామయ్య మా ఊరొచ్చాడు. అప్పటికే సర్వం అయిపోయాయి నాకు. పల్లెలో ఆఖరు అనుబంధం కూడా తెగిపోవడంతో మామయ్య చేరదీసి ఆదరించాడు. స్కూల్లో చేర్పించాడు. మామయ్య బాగా ప్రాక్టీస్ ఉన్న డాక్టర్. వచ్చే పోయేవారి రద్దీ ఎక్కువ. అత్తయ్య నన్నెంతో ఆదరించింది. నీకేం భయం భాస్కరం, నాకెం నాకేమంత పది మంది ఉన్నారని, నువ్వు నా కొడుకుతో సమానం అంది నా తల నిమురుతూ. ఆనాటి నుంచి నాకు అత్తయ్య దగ్గరే చనువు. పోను పోను మారాం కూడా అధికమయ్యాయి. నువ్వు ఉండేదానివి బొద్దుగా రబ్బరు బొమ్మలాగా ప్రతిదానికి మారాం చేసేదానివి. అత్తయ్య కొట్టబోతే పరిగెత్తుకొచ్చి నా వెనకాతలే దాక్కునేదానివి. ఈసారికి ఊరుకో అత్తయ్య అని నీ తరపున ప్రాధేయపడేవాణ్ణి. కొంచెం కసిరితే చాలు ఊరు ఎగిరిపోయేలాగా రాగాలు ప్రారంభించేదానివి. ఓ పట్టాన ఊరుకునేదానివి కాదు. నువ్వెందుకైనా ఏడుస్తావు అంటే నాకు భయం వేసేది. నాకు కొంచెం తెరిపిగా ఉన్నప్పుడు ఎంతో సరదాగా కబుర్లు చెప్పేవాడు మామయ్య. అత్తయ్య రకరకాల వంటకాలు వండిపెట్టి ఆదరంగా తినిపించేది కూర్చోబెట్టి. నాకు అత్తయ్య మామయ్య ఎంతో నచ్చారు. కానీ నువ్వేమాత్రం నచ్చలేదు. నువ్వంటే భయం కూడా వేసింది నాకు. హై స్కూల్లో చదువుతున్నప్పుడు కొంతకాలం నిన్ను పట్టించుకోకుండా తిరిగేవాడిని. కానీ అది ఎంతో కష్టం అయ్యేది నాకు. ఎందుకో తెలుసా? నన్ను చూస్తే చాలు వదిలేదానివి కాదు. నా వెనకాలే తోకలాగా తిరిగేదానివి. పక్కింటి రామంతో నేను ఆడుకునేందుకు వెళితే ముళ్ళ తీగల మధ్యలో దూరి ఉండిపోయి గోలపెట్టి ఏడ్చేదానివి. చచ్చినట్టొచ్చి యువతలకి తీసేవాణ్ణి. అలా చేశాక చాటంత మొహం వేసుకుని చూసేదానివి నాకేసి.
అత్తయ్య ఎప్పుడైనా పక్కింటి పెత్తనానికి వెళితే నిన్ను చూసుకోమనేది. అలా ఓసారి నేను కాపలా కాస్తూ ఉంటే వెనకింటి వాళ్ళ పార్వతి చూసింది. నాకు చచ్చేంత సిగ్గేసింది. నువ్వు అప్పుడు ఎలా ఉన్నావో తెలుసా? చేతుల నిండా ముఖం నిండా చాక్లెట్టు బంకలాగా పట్టించుకున్నావు. నాతో దెబ్బలాడి ఆ చేతులు నా తలకు పుయ్యాలని చూస్తున్నావు. పార్వతి పక్కున నవ్వింది. నా పన్నెండేళ్ల మగతనం దెబ్బతింది. నిన్నొక్కటంటించాను. పాపం నీకేం తెలుసు, ఆ బంక చేతులతోనే నా మెడ పట్టుకుని ఆవురుమంటూ ఏడ్చావు. నాకింకా కోపం తగ్గలేదు. ఒక్క తోపు తోశాను, దాంతో నువ్వు కింద పడ్డావు. మోకాలు చెక్కుకుపోయింది. పార్వతి మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఓ క్షణంసేపు ఆగి చేతులు చాచాను నీకోసం. నీ బొగ్గలాగే నీ అరచేయి కూడా బంకగా వెచ్చగా ఉంది. నీ కళ్ళు నల్లగా విశాలంగా ఉన్నాయి. అప్పుడే తొలిసారిగా నీ కళ్ళు చూశాను. ఎంతో అమాయకంగా, ప్రేమతో, నమ్మకంతో నిండున్నాయి. నిన్ను బాధ పెట్టాను, కానీ నువ్వు అదేం పట్టించుకోలేదు. పైగా కోపం పోలేదు అని అడిగావు. నాకు నీ మీద జాలేసింది, సిగ్గేసింది. ఇంకొక రెండేళ్లు గడిచేసరికి నీతో కాలక్షేపం చేయటం నిజంగా ఆనందాన్ని ఇచ్చింది. నాతో పాటు ఆడుకోవడానికి వచ్చినా ఇబ్బంది ఉండేది కాదు. నీ కాలుకు దెబ్బ తగిలినా, చెయ్యి కోసుకున్నా సరే మామయ్యకి తెలియకుండా టించర్ తెచ్చి వేసేవాణ్ణి. నీకు జ్ఞాపకం ఉందో లేదో, నిన్ను భయపెట్టిన బురదపావుని తొలిసారిగా నేనే చంపాను. నువ్వెప్పుడూ చూడలేదన్న కాకిగూడు తొలిసారిగా నేనే చూపెట్టాను. నీకు అందని పూలు నేనే కోసి ఇచ్చాను. నిన్ను వేళాకోళం చేసిన స్కూలు పిల్లల్ని తన్ని తన్నులు కూడా నేనే తిన్నాను. నీకు ఒంట్లో బాగోలేకపోతే మామయ్య ఇచ్చే చేదు మందులు నేనే నీ చేత తాగించగలిగేవాణ్ణి. అది నాకెంతో గర్వంగా ఉండేది. కాలం బంగారు రెక్కలు కట్టుకుని పరుగులు పెట్టే రోజులవి. నేను మామయ్య కోరికపై పట్నంలో మెడిసిన్ చదవటానికి చేరాను. దాంతో అంతా మారిపోయింది. సెలవులకు రావటం పోవటం నా వంతు, ఉన్న చోటనే ఉండటం నీ వంతు అయింది. కాలేజీలో చేరాక తల ఎత్తి తిరగటం వస్తోంది. నేను మూడో సంవత్సరం చదువుతూ ఉండగానే సెలవుల్లో మామయ్యతో నడిచి వెళ్తూ ఉంటే అంతా చదువు ఎలా సాగుతుందో అంటూ ప్రశ్నలు వేసేవారు. ఇది అదే ఇల్లు, కానీ ఎంత తేడా! ఎన్నేళ్ల నుంచో తెలిసిన మనుషులు దగ్గర నుంచి దూరంగా అయిపోయినట్టు అనిపిస్తోంది. అయినా నా అసలు జీవితం కాలేజీ కాంపౌండ్లో, గదులలో, లెక్చరర్ల పాఠాలలో, పరీక్షలలో ఉందనిపిస్తుంది. అప్పటికీ నువ్వు మారిపోయావు. నీ రూపురేఖలు మారిపోయాయి. చక్కని వాలు జడ ఊపుతూ నడిచేదానివి. నీ కళ్ళు నాకు జ్ఞాపకం ఉన్నంతకంటే పెద్దవిగా అందంగా తయారయ్యాయి. నీలో ఏదో గమ్మత్తుగా మెరుపొచ్చింది. గంభీరంగానూ దూర దూరంగానూ ఉండటం ప్రారంభించావు నువ్వు.
నేను ఆ రోజు తిరిగి వెళ్ళిపోతున్నాను. నీతో ఏకాంతంగా ఒక్క క్షణం గడపాలని తహతహలాడాను. కానీ నువ్వు నన్ను తప్పించుకుని అత్తయ్య చీర చెంగు వదలకుండా తిరిగావు. అత్తయ్య విసుక్కుంది కూడా. నేను వెళ్ళిపోయాను. కానీ తిరిగి అటువంటి పరిస్థితి నన్ను తిరిగి పిలిపిస్తుందని అనుకోలేదు. మావయ్యకు గుండెపోటు వచ్చిందని అత్తయ్య ఇప్పించిన టెలిగ్రామ్ అందుకుని స్థాణువులాగా ఉండిపోయాను. తక్షణం బయలుదేరొచ్చాను. డాక్టర్ కోర్సు పూర్తయి ఆసుపత్రిలో ఒక సంవత్సరం సర్జనగిరి వెలిగిస్తున్న నాకు మామయ్య పోయాడంటే అదెలాగా అనిపించిందే గాని నమ్మబుద్ధి కాలేదు. అత్తయ్య ముఖం చూడలేకపోయాను. నువ్వు అసలు కనపడనే లేదు. యాంత్రికంగా పెద్దలు చెప్పిన పనులు చేసి మామయ్యకు అంతిమ యాత్ర అవసరాలు తీర్చాను. నా రుణం అంతటితో తీరేది కాదు. ఎవరూ లేరు కదా అని మామయ్య గదిలో కూర్చుని చేతులు ముఖం మీద కప్పుకుని ఏడ్చాను. ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు వచ్చి నా భుజమే చెయ్యేశావు. ఏడవకు బావా, నిన్నిలా చూస్తే అమ్మస్సలు తేరుకోదు అన్నావు. రాధా అంటూ నీ చేతులతో నా మొహం కప్పుకుని ఏడ్చాను. నువ్వు అప్రయత్నంగానే నా జుట్టు మీద చేయి వేసి నిమురుతూ ఉండిపోయావు. అలాగే ఇద్దరం ఉండిపోయాం. చుట్టూ చీకటి పడిపోయింది. మన మనసుల్లో ఏదో ప్రశాంతత ఆవరించుకుంది. ఆ అమ్మకు తోడుగా ఉండటం కోసం నువ్వు చదువు మానేశావు. నాకు కూడా ఇంటి పట్టు నుండి మామయ్య వదిలిపెట్టి వెళ్ళిన ప్రాక్టీస్ చేపట్టాలనిపించింది. నా మాటకు అత్తయ్య ఎంతో సంతోషపడింది. నేను తప్పటడుగులు వేశాను, మెప్పులు పొందాను. నెమ్మదిగా చదువుకున్నది అమల్లోకి దింపాను. నీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. ఓ ముసలాయన్ని గదిలోంచి గెంటేశాను. ఒకడికి తప్పు మందు వ్రాసి వాడి ప్రాణం మీదకి తెచ్చాను. ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం. సాయంత్రం పూట క్లినిక్లోకి వెళ్ళటానికి ముందు కాఫీ కోసం వంటింట్లోకి వెళ్ళాను. అత్తయ్య దిగాలు పడి కూర్చునుంది. పక్కనే పీట వాల్చుకుని కూర్చున్నాను. కాఫీ కావాలత్తయ్య అన్నాను. ఇస్తాను గాని భాస్కరం, నీతో ఒక సంగతి చెప్పాలి అంది అత్తయ్య. చెప్పు అన్నాను. అదే మన రాధ లేదు అంది. ఎక్కడికి వెళ్ళింది అత్తయ్య అడిగాను. పక్కింటి వాళ్ళతో కలిసి సినిమాకంటూ వెళ్ళింది భాస్కరం. ఇది వారంలో నాలుగోసారి వెళ్ళటం. నాకు దాని ధోరణి ఏమీ నచ్చటం లేదు. ఆడపిల్లలందరితో పాటు ఆ రామం కూడా వెళ్తున్నాడు. ఈడు వచ్చిన పిల్ల ఏం బాగుంటుంది చెప్పు, అదే అంటే మూతి మూడు బారెలు చేసుకుని వెళ్ళింది అంది అత్తయ్య. ఇంజనీరు బాగా ఉన్నవాళ్ళు మన రాధకి అడిగి చూద్దాం అత్తయ్య, రాధకిష్టం అయితే మనం ఎందుకు కాదంటాం అన్నాను. దాంతో అత్తయ్య కోపం వచ్చింది. బాగుంది వరస, అది ఆడింది ఆట పాడింది పాటానా? మా రాజులంటే మరి రెండు వడ్డించమన్నారట. అయినా నీకేం లోటని పరాయి సంబంధాల కోసం పాకులాడటం అంది అత్తయ్య. ఆ రోజు దాకా నాకు నీ దృష్టి లేదు.
నువ్వు పరాయి మగవాడితో స్నేహం చేయటం ఏమిటి? నేను మోసిన రాధ, ఏడిపించి ఊరుకోబెట్టిన రాధ, కాలుకు దెబ్బ తగిలితే ఎత్తుకు తిరిగిన రాధేనా ఈ రాధ అనిపించింది. అయినా నేను నీ దారికి అడ్డు నిలవదలుచుకోలేదు. కానీ ఏ మగవాడు తన కుడి చేతిని గురించి, పీల్చే గాలిని గురించి ఆలోచిస్తాడు? నువ్వు నా అంత నాకంతకంటే సన్నిహితమని తెలుసుకున్నా ఏం చేయగలను అనుకున్నాను. మరునాడంతా నిన్ను కనిపెట్టి చూశాను. మీరంతా నవ్వుతూ రామం కారులో ఎక్కి వెళుతున్నారు, ఎక్కుతున్నారు. అప్పుడే నా కుడి చేతులు నొప్పి పుట్టింది రాధ. రా నా గుండెల్లో మంట రేగింది కూడా. కానీ నీకెలా చెప్పను? నీకు జ్ఞాపకం ఉందా? ఆ రోజు రాత్రి నువ్వు నా బల్ల తుడుస్తున్నావు. నువ్వు రామాన్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. చేసుకుంటే నువ్వేమనుకుంటావా అని ఎదురు ప్రశ్న వేశావు. ఏం బానే ఉంటుంది అనుకుంటాను, మీ ఇద్దరికి సరిపోతుంది రాధా అన్నాను. ఎందుకో తెలియదు నా గుండెల మీద తలపెట్టుకుని బోరు నేడ్చావు. నాన్నగారు పోయిన బెంగ, రామంతో నీకు పెళ్ళి అవదేమో అన్న భయం చేత ఏడ్చావని ఓదార్చాను. నా రెండు చేతులు నిన్ను పొదువుకొని ఓదార్చాను. ఆ క్షణంలోనే ఇంకో సంగతి కూడా నాకు తెలిసింది. నిన్ను ఎన్నేళ్లుగా ప్రేమిస్తున్నానో కూడా తెలియనంతగా నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకున్నాను. కానీ నువ్వు డాక్టర్ని పెళ్లి చేసుకొని అన్నావు ఒకసారి. ఆ సంగతి ఎలా మర్చిపోను? నీకు జ్ఞాపకం ఉందా? అమ్మలాగా నేను బాధపడలేదు. సమయానికి భోజనం లేదు, నిద్ర లేదు, సరికదా ఏ సరదా లేదు, ఏ బ్రతుకది. నేను చస్తే డాక్టర్ని పెళ్లి చేసుకోను అన్నావు, జ్ఞాపకం ఉందా? కానీ ఏం చేస్తాను? ఓ రోజు నువ్వు, రామం, అతని చెల్లెళ్ళు క్యారమ్స్ ఆడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు. అప్పుడే బాగా చీకటి పడిపోయింది. నేను ఆసుపత్రి గది తలుపులు మూసి చేతులు కడుక్కుంటున్నాను. ఇంతలో ఎవరో దబదబా తలుపు బాదారు. తలుపు తెరిచాను. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని నిలబడింది ఆ అమ్మాయి. ప్రాణాలు తీసుకుందామని మందు తింది. తీరా తిన్నాక భయమేసి పరిగెత్తుకొచ్చింది. నేను నర్సుని, కాంపౌండర్ని కూడా పంపించి వేశాను. ఆ అమ్మాయిని ఒక్క క్షణం కూడా వదలడానికి లేకపోయింది. నిన్ను రామాన్ని కేక వేశాను, వచ్చావు. రావటమే కాదు రాధా, ఏ కష్టమైన పనులైతే చేయనుగాక చేయనని వాదించేదానివో అవన్నీ అనుకోకుండా చేశావు. నీ శాయశక్తులా నాకు తోడుగా నిలబడ్డావు. రామం ఫోన్ దగ్గరే ఉండి అంబులెన్స్ కోసం తాపత్రయపడ్డాడు. అది వచ్చింది. మనము గెలిచాం. ఆ అమ్మాయి చచ్చిపోలేదు, బ్రతికింది రాధ. మనిద్దరం కలిసి ఓ ప్రాణం పోకుండా కాపాడగలిగాం. ఆ రోజు నువ్వెంతో తృప్తిగా సంతోషంగా కనిపించావు రాధ. అది నిజమో నా భ్రమో తెలియదు. రేపు నీకు పెళ్ళైపోతుంది. ఈ ఉత్తరం నాకు తెలిసిన రాధకి గుడ్ బై చెప్పటానికే. నాలో నిలిచి నా జీవితం వెలుగుతో నింపిన ఆ అమ్మాయికి వీడ్కోలు చెప్పకుండా ఎలా ఉండగలను? ఎందుకంటావా? రేపటి తర్వాత నువ్వు ఆ పిల్లవి కాలేవు కదా. నువ్వు హఠాత్తుగా మారిపోకపోవచ్చు, కానీ మారక తప్పదు రాధ. జీవితం నిన్ను మార్చేస్తుంది. ప్రేమ సంతోషాలు నిన్ను మార్చేస్తాయి. సుఖదుఖాలు కూడా నిన్ను మార్చేస్తాయి. చిన్నవి చితకవి సమస్యలు, అలసటలు అన్నీ నిన్ను మారుస్తాయి. పసివాళ్ల పుట్టుకలు, ఆందోళనలు, అందుకోవాలనుకున్న ఆదర్శాలు అన్నీ నిన్ను మారుస్తాయి రాధ, తప్పక మారుస్తాయి. అన్నీ నిన్ను ఆ అమ్మాయి గారి నుంచి అమ్మాయి గారుగా మార్చేస్తాయి. అన్ కన్నె పిల్లని నవవధువుగా జాణగా మార్చివేస్తాయి. ఇన్నాళ్ళు ప్రేయసిని జీవిత భాగస్వామిగా మారిపోతావు. Good bye. ఇదొక ప్రేమ కథ. దీనికి ప్రారంభం ఎప్పుడో తెలియనట్టే ముగింపు కూడా తెలియదు రాధ. ఇదివరలో దెబ్బలాడుకున్నాం, ఇకపైనా దెబ్బలు ఆడుకోవచ్చు. కానీ జీవితంలో నీకు తొలి నుంచి నీ స్నేహితుణ్ణి, జీవితాంతం అలాగే ఉంటాను. జీవితంలో ఇప్పటిదాకా నీ ఆరాధకుణ్ణి, ఎప్పటికీ అలాగే ఉంటాను. రేపు నీ భర్త వేరొకరు కాబోతున్నారు కదా, మరి నీకు భయంగా లేదు కదూ? డాక్టర్ని పెళ్లి చేసుకుంటున్నందుకు భయం లేదు కదా రాధ? నిజంగా నాకే కొంచెం భయంగా ఉంది. Good night Radha. తీయని కలలో తేలుతూ నిద్రపోతాను. ఇది నువ్వు చదవటం పూర్తి చేసేసరికి గుడ్ మార్నింగ్ అవుతుందిలే. నా రాధ, నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, కాంక్షిస్తున్నాను. నీ భాస్కరం. ఉత్తరం చదవటం ముగించిన అనురాధ కళ్ళ వెంట అశ్రువులు జలజల రాలుతూ ఉంటే తడబడే కళ్లతో భాస్కరం గదిలోకి పరిగెత్తింది. నిద్ర రాక ఇంటి కప్పుకేసి చూస్తూ పడుకున్న భాస్కరం గుండెలపై తలాంచి నిట్టూర్చింది. గుండెలకు అంటుకుపోయిన రాధను ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు భాస్కరం. బావా, నాకీ లేఖ ముందే ఎందుకు రాయలేదు? అడిగింది అనురాధ. ఏ లేఖ రాధ? సిగ్గుతో ఎర్రదైన ముఖం అతని గుండెల్లో దాచుకుంది అనురాధ. బాగా తెల్లవారిపోయింది. అల్లుడికి కాఫీ పట్టుకొచ్చిన అత్తయ్య కళ్ళబడ్డ దృశ్యం చూసి అలాగే నిలబడిపోయింది. గుమ్మంలో ఆనందంతో ఆమె కళ్ళు చెమర్చాయి. లేని కోపం తెచ్చుకుంటూ, చాలు చాలు, ఎవరైనా చూస్తే నవ్విపోతారు, ఇంటి నిండా చుట్టాలు, లోపలికెళ్ళు రాధ అంటూ కూతురిని కసిరిందా ఇల్లాలు. ఉలిక్కిపడి లేచిన అనురాధ తల్లికి మొహం చూపెట్టకుండా గది బయటికి జారుకుంది. ఏమీ తెలియని మొహం పెట్టి కాఫీ గ్లాస్ అందుకున్నాడు భాస్కరం. అంటే భాస్కరం మొత్తానికి సాధించాడు. అన్ని లెటర్లు రాశాడు, అన్ని బాధలు పడ్డాడు, ఎంత ఈగా చేశాడు. కానీ చివరికి అనుకున్నది సాధించాడు. I'm very happy నిజంగా. అందులోనూ రంగనాయకమ్మ గారు ఈ కథని మరి ఏ సంవత్సరంలో రాశారో తెలియదు కానీ నిజంగా ఆమెకున్న ఎక్స్పీరియన్స్తో ఆ రోజుల్లో ఆ ప్రేమ లేఖను ఆ రకంగా వర్ణిస్తూ రాయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పట్లో ఇవన్నీ జరగట్లా. అట్లా ఆమె ఆ రోజుల్లోనే అంత మంచి ప్రేమ లేఖ రాయగలిగారు అనిపించింది ఈ కథ విన్న తర్వాత.
Thank you, thank you very much. వినండి, ఎందుకంటే మేబీ నా అంత వయసు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు ఈ గ్రూప్లో మెంబర్స్ చాలామంది. మరి ఆ రోజుల్లో మనం మనమంటే నా ఉద్దేశం ఆ వయసులో ఎవరికి వాళ్ళు ఈ ప్రేమించుకున్న క్షణాలు గుర్తొస్తాయేమో ఈ కథ చదివిన తర్వాత. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రేమలు అలాగే ఉండేవి. ఏదో సినిమాల గురించి మాట్లాడుకోవటం, లేకపోతే రోడ్డు మీద ఆమె కోసం వెయిట్ చేయటం, వెయిట్ చేసి ఆమె రాకపోతే అసంతృప్తిగా ఇంటికి వెళ్ళిపోవటం, కాలేజ్ స్కూల్కి వెళ్ళాలని కూడా ఆరాటం లేకపోవటం, ఆ తర్వాత ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తింటూ కనపడితే నీకు కూడా ఇప్పిస్తారా అంటాం. ఇలాంటివి ఎన్నో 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 ఉన్నాయి కథలు. అప్పట్లో లవ్లు అంటే అలా ఉండేవి. లవ్ అంటే ఇప్పట్లాగా అంత ఫాస్ట్నెస్ లేదు అప్పుడు. ఒక్కసారితో మాట్లాడటానికే వణికిపోయి, చేతులన్నీ వణికిపోయి, కాళ్ళన్నీ వణికిపోయి, నోరు కూడా అసలు ఆట మాట రాక ఎందుకు పిలిచావు అని చెప్పని ఆ అమ్మాయి అడిగితే కూడా మనం సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉండేవాళ్ళం ఒకప్పుడు. అంటే నాకు ఊహ ఉన్నట్టు క్రమంలో నేను ప్రేమించే స్థాయికి వచ్చిన కొత్తలో అలాగుండేవి అప్పట్లో. అసలు అలా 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 చేసే చివరికి చాలామంది ప్రేమకు అందకుండానే అయిపోయారు. ఎందుకంటే ఆ భయంతోనే కొంతమంది ఆ ప్రేమను జయించుకోలేకపోయారు. అదండి కథ. Thank you.